తెలంగాణ రాష్ట్రంలో సర్పంచుల పదవీకాలం ఈ నెల ముప్పై ఒకటిన ముగియనుండడంతో పదవీకాలం పొడిగిస్తారా లేక ఎన్నికలు నిర్వహిస్తారా తేల్చుకోవాలని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం హుజురాబాద్ నియోజకవర్గంలోని కమలాపూర్ మండలంలో ఏర్పాటు చేసిన మండల ప్రజా పరిషత్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఇట్టి సమావేశంలో వివిధ గ్రామాల సర్పంచులు వారి సమస్యలను వెల్లువెత్తినారు. ఇప్పటి వరకు తమకు బిల్లు రాలేదని, వెంటనే బిల్లును చెల్లించడానికి సహకరించాలని ఎమ్మెల్యేను కోరారు. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడుకుంటున్న ఎవరైనా సరే బిల్లు కట్టకుండా ఉండాలని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు మంత్రి కూడా బిల్లు కట్టవద్దని చెప్పిన వీడియో కూడా ఉందని, ఎవరైనా విద్యుత్ విభాగం అధికారులు ఇబ్బందులకు గురి చేస్తే ఆ వీడియో చూపించాలని అన్నారు. వినకపోతే తన దృష్టికి తీసుకురావాలని అన్నారు. విద్యుత్ బిల్లుల విషయంలో కూడా అధికారులు ప్రజలను ఇబ్బంది పెట్టకూడదని విజ్ఞప్తి చేశారు. అలాగే సర్పంచుల పదవీకాలం ముగియడంతో వారిని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఘనంగా సన్మానించారు. ఈ సమావేశంలో M P P Rani Srikanth, Z P T C Kalyani Lakshmanarao, P S C S chairman Sampath, నాయకులు ఇంద్రసేనారెడ్డి, మండలంలోని సర్పంచులు, ఎంపీటీసీలతో పాటు వివిధ విభాగాల్లోని అధికారులు పాల్గొన్నారు.
తర్వాత మీ నియోజకవర్గంలో కమలాపూర్ మండలానికి తొలిసారి వచ్చి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రజలకి అద్భుతమైన పాలన అందిస్తారు వీళ్ళని నేను కోరుకుంటా ఉన్నాను. కానీ ఖచ్చితంగా మా పార్టీ పక్షాన ఒకటే డిమాండ్ ఏంది అంటే, ఇవాళ గౌరవ సర్పంచ్లు వాళ్ళ ఐదేళ్ల కాలంలో రెండున్నర సంవత్సరాలు ఇవాళ వాళ్ళు కరోనా పీరియడ్లో పోయింది. ఖచ్చితంగా వాళ్ళ కాలాన్ని మీరు పొడిగించాలి, ఆఫీసర్స్ పాలన పెట్టొద్దు అని నేను ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఐదర్ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెడతారా ఇమీడియట్గా పెట్టండి, లేదు పెట్టరు పెట్టలేని పరిస్థితిలో ఉంటే దయచేసి ఖచ్చితంగా సర్పంచ్లకి ఎక్స్టెన్షన్ ఇవ్వాలని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా పార్టీ పక్షాన కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి కూడా ఏంటంటే, మీ ద్వారా యావత్ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు మరియు తెలంగాణ మొత్తం ఉన్న ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నాం, రెండు వందల యూనిట్ లోపల ఎవరైతే కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ లోపల వాడుకుంటారో వాళ్ళు ఎవ్వరు కూడా కరెంటు బిల్లు కట్టొద్దని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. సర్పంచ్లది కూడా తీర్మానం చేసి పంపిస్తా ఉన్నాం. మా గౌరవ ఎంపీపీ గారికి కూడా చెప్పినాం, సర్పంచ్లది ఎక్స్టెన్షన్ చేయమని తీర్మానం చేస్తూ ఉన్నాం. ఇవాళ ఖచ్చితంగా ఈ ఈ బిల్లు కూడా కట్టొద్దని కూడా తీర్మానం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా టూ హండ్రెడ్ యూనిట్స్ లోపల ఈ బిల్లు కూడా ఎవరు కట్టొద్దని కూడా ఇది కూడా రెండు కూడా తీర్మానం చేసి పంపుతా ఉన్నాం. Thank you very much.